కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగుగా ఉంది. రాజపూజ్యం ఆరుగా ఉంది, అవమానం ఒకటిగా ఉంది. ఈ రాశి వారికి కుంభరాశి వారు ఈ సంవత్సరం తగు జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు కొత్త వారిని నమ్మడం కానీ, నిరాశగా ఉండడం కానీ, అలాగే ఏ పని అధికమైనటువంటి విశ్వాసం ఏ పని మీద పెట్టుకోవడం కానీ చాలా మంచిది మంచిది కాదు. కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. మీరు ముందుకెళ్తే గొయ్యి, వెనక్కి వెళ్తే నొయ్యి అనే పరిస్థితి మీకు కనిపిస్తూ ఉన్నది. ప్రతిదీ కూడా లాభం వచ్చినట్లుగానే వచ్చి మిమ్మల్ని ఒక ఉచ్చులో దింపి విపరీతమైనటువంటి పెట్టుబడి పెట్టించి ఆ వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ నష్టాలు కలిగించేటువంటి పరిస్థితి. అలాగే కొంతమంది ప్రత్యేకంగా మీ మీదే గురిపెట్టి మిమ్మల్ని నమ్మించి ఒక వ్యాపారం పెట్టుబడిలో ఒక వ్యాపారం పెట్టించి ఆ వ్యాపారంలో మిమ్మల్ని పూర్తిగా మోసం చేసేటువంటి అవకాశం అది ఉంది. రాజకీయ నాయకులకు కూడా బాగా ఇబ్బందికర పరిస్థితి. విద్యార్థులకి, వ్యాపారస్తులకి, అలాగే రైతులకి కూడా ఈ సంవత్సరం కొంచెం ఆర్థిక పరిస్థితుల్లో కానీ, కుటుంబ పరిస్థితుల్లో కానీ, సాంఘిక పరిస్థితుల్లో కానీ బాగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది, కానీ చా ఉన్నదాంతోనే సంతృప్తిగా మీరు కాలక్షేపం చేయండి. సంతాన రీత్యా పిల్లల వల్ల అధికమైనటువంటి ధన వ్యయం అది కూడా కలుగుతూ ఉంటుంది. అలాగే అనారోగ్యాలు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందరూ మీ మాటను నమ్మినట్టుగా ఉంటారు కానీ ఎవరు కూడా నమ్మరు. అందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తున్నట్టే ఉంటారు కానీ వెనకాల నానా తిట్లు తిట్టుకుంటూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు మీ యొక్క పరిస్థితుల్ని అనుకూలంగా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. అశాంతి, అటువంటి నిరుత్సాహాన్ని ఎప్పుడు కూడా దరికి చేరనివ్వకుండా ఈ సంవత్సరం అయితే కొంచెం చాలా జాగ్రత్తగా ముళ్ళ మీద నడకలాగా ఉంటుందని చెప్పాలి కుంభరాశి వారికి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే వీటిల్లో వివాహం కాని వారికి వివాహ సంబంధాలు అవి కూడా దగ్గర దాకా వస్తాయి, అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది. నిశ్చితార్థం అయిన సంబంధాలు కూడా ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ జాగ్రత్తగా ఒకటి పదిసార్లు ఆలోచించుకొని ఏ పనైనా మంచి ముహూర్తాలు అవి కూడా పెట్టుకుని ముందుకు వెళ్ళండి. ప్రతిదీ మీ చేతిలో ఉన్నట్టే కనిపిస్తుంది కానీ ఏది మీ చేతిలో ఉండదు. ఊహించని సమస్యలు అవి కూడా వస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం మీరు కొంచెం జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. ఎక్కువ అత్యాశకు పోకూడదు. ఉన్నదాంతోనే చాలా జాగ్రత్తగా కాలక్షేపం చేయాలి. శుభమస్తు.